నమస్తే అండి. 5 ఎకరాల భూమి అమ్మడానికి వచ్చింది. ముంబై హైవేకి ఫస్ట్ బిట్ అండి. హుమ్నాబాద్ తాలూకా, బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. జహీరాబాద్ నుంచి చూసుకుంటే 40 కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే 140 కిలోమీటర్స్ అండి. ఇంకా ముంబై హైవేకి ఫస్ట్ బిట్ అండి. స్క్వేర్ బిట్ ఉంటుంది. డాక్యుమెంట్స్ కూడా క్లియర్గా ఉన్నాయి. మీరు 1 ఆర్ 2 డేస్లోనే రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చు అండి. ఓకే, చాలా మంచి బిట్ అండి, క్లియర్ ప్రాపర్టీ. ఇంకా ప్రైస్ చూసుకుంటే ఓన్లీ 90 ల్యాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. నెగోషియబుల్ అని చెప్పారండి. లైట్గా నెగోషియబుల్ ఉంటుంది. ఓకే, ఇంకా తెలంగాణలో కూడా 1 ఎకర్ నుంచి 100 ఎకర్స్ వరకు ముంబై హైవేకి మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. కర్ణాటకలో కావాలన్నా కూడా ఉన్నాయండి. మహారాష్ట్రలో కావాలన్నా కూడా ఉన్నాయండి. ఓకే, ఇంకా చాలామంది తక్కువ ధరలో భూములు చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకైతే తెలంగాణ నుంచి 70 కిలోమీటర్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారంటే 10 ల్యాక్స్ బిలో కూడా మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఓకే.